కౌంటింగ్ పై కేంద్ర ఎన్నికల సంఘం స్పెషల్ ఫోకస్ పెట్టింది. తాజాగా వివిధ రాష్ట్రాల సీఈఓలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన ఈసీ కౌంటింగ్ ఏర్పాట్లు, భద్రతా చర్యలపై దిశానిర్దేశం చేసింది.
దేశవ్యాప్తంగా ఎన్నికలు ముగింపు దశకు చేరుకున్నాయి. ఇప్పటికే ఆరు దశలు కంప్లీట్ కాగా ఏడో దశ పోలింగ్ మరికొద్ది రోజుల్లో జరగనుంది. క్రమంలోనే జూన్ నాలుగున జరగనున్న ఓట్ల లెక్కింపు ప్రక్రియపై కేంద్ర ఎన్నికల సంఘం దృష్టి సారించింది. ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియపై వరుసగా సమీక్షలు చేస్తున్న సీఈసీ రాజీవ్ కుమార్ తాజాగా అన్ని రాష్ట్రాల ప్రధాన ఎన్నికల అధికారులతో ఢిల్లీ నుంచి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. అన్ని రాష్ట్రాల్లో ఓట్ల లెక్కింపుకు సంబంధించి తీసుకుంటున్న చర్యలపై సీఈఓలతో చర్చించారు. సందర్భంగా ఓట్ల లెక్కింపుకు పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని సీఈఓలకు ఆదేశాలు జారీ చేశారు సీఈసీ రాజీవ్ కుమార్. కేంద్ర ఎన్నికల సంఘం మార్గదర్శకాల్ని పాటిస్తూ ఖచ్చితమైన ఫలితాల్ని త్వరితగతిన ప్రకటించేలా చర్యలు చేపట్టాలన్నారు. ఓట్ల లెక్కింపు పూర్తయ్యే వరకు అప్రమత్తంగా ఉండాలని సూచించారు సీఈసీ రాజీవ్ కుమార్. ఈసీఐ ద్వారా పరిశీలకుల్ని రాష్ట్రాలకు పంపిస్తున్నట్టుగా తెలియజేశారు. వివిధ రాష్ట్రాల సీఈఓలు తమ తమ రాష్ట్రాల్లో తీసుకున్న చర్యల్ని సీఈసీకి వివరించారు. మరోవైపు సీఈసీ రాజీవ్ కుమార్ వీడియో కాన్ఫరెన్స్ లో ఏపీ సీఈఓ ముఖేష్ కుమార్ మీనాతో పాటు పలువురు ఎన్నికల అధికారులు పాల్గొన్నారు. ఓట్ల కౌంటింగ్ కు తాము సిద్ధంగా ఉన్నామని, పకడ్బందీ ఏర్పాట్లు చేశామని ఏపీ సీఈఓ ముఖేష్ కుమార్ చెప్తూ కౌంటింగ్ అధికారులకు మొదటి రౌండ్ శిక్షణ కూడా పూర్తిగా వచ్చిందని వెల్లడించారు. మొత్తంగా ఎన్నికల కౌంటింగ్ పై దేశవ్యాప్తంగా రేంజ్ లో ఉత్కంఠ నెలకొంది.